Hi friends, welcome to SRAVAN VLOGS. ఇటీవల జరిగిన గ్రూప్ వన్ ఎగ్జామ్ తెలంగాణలో ఫస్ట్ జరిగిన, తెలంగాణ రాష్ట్రం సిద్ధించాక ఫస్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చింది. అయితే ఈ నోటిఫికేషన్ అనేది చాలా వివాదాస్పదం అవుతుంది. దాదాపు మూడు సార్లు ఈ పరీక్ష అనేది రద్దయింది. ఇటీవల నిన్న హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఈ నియామకాల ప్రక్రియని స్టే విధించింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేసుకోవచ్చు, కానీ నియామకాల ప్రక్రియకు సంబంధించి నియామక పత్రాలు ఇప్పుడే ఇవ్వద్దు, విచారణ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాతనే ఇవ్వాలని హైకోర్టు స్పష్టంగా చెప్పింది. ఈ నేపథ్యంలో అసలు ఎందుకు ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్ అనేది తెలంగాణలో ఇంత వివాదాస్పదమైంది? ఇన్నేళ్ల తర్వాత వచ్చిన ఫస్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషన్, దాదాపు ఐదు వందల అరవై మూడు పోస్టులతో వచ్చిన పెద్ద నోటిఫికేషన్ ఇది. చాలామంది అభ్యర్థులు ఎన్నో ఏళ్ళు ఎదురు చూస్తున్నారు. అయితే ఇందులో మనకు తెలుగు మీడియంకు సంబంధించి కూడా చాలా అన్యాయం జరిగి జరిగినట్టు మనకి ఎక్కువగా మనకు న్యూస్లో ఆరోపణలు ఎక్కువ వస్తున్నాయి, వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు గ్రూప్ వన్ వివాదం ఏంటి, నిన్న వచ్చిన హైకోర్టు తీర్పు వివరాలు, మనకు గ్రూప్ వన్ అభ్యర్థి తెలుగు మీడియంలో రాసిన గ్రూప్ వన్ అభ్యర్థి మనకు నరేష్ మనతో పాటు ఉన్నారు. అసలు ఈ ఇష్యూ గురించి కంప్లీట్గా అతను తన మాటల్లోనే చెప్తాడు. హాయ్ నరేష్, మీరు గ్రూప్ వన్ ఎగ్జామ్ రాశారు ఇటీవల, గ్రూప్ వన్ రాశారు.
Hi hi Shravan. Yes yes
ప్రజెంట్ మీరు వార్డ్ ఆఫీసర్గా చేస్తున్నారు సూర్యాపేటలో.
yes yes
అయితే మీకు ఏంటి ఇష్యూ, గ్రూప్ వన్ ఇష్యూ అసలు ఎందుకు ఇంత వివాదాస్పదం అవుతుంది మనకి తెలంగాణలో?
అన్న చెప్పాలంటే మొదటిగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇది వచ్చిన మొట్టమొదటి గ్రూప్ వన్ ఎగ్జామ్.
అవును
దీనికోసం నిరుద్యోగులు అనేది కనీసం ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు, పన్నెండు పద్నాలుగు సంవత్సరాల నుంచి. అంటే గ్రూప్ వన్లో ఉండే upsc తరహాలో జరిగే ఎగ్జామ్ అంటే I mean ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళు డిప్యూటీ కలెక్టర్ కానీ డిఎస్పీ కానీ తర్వాత కన్ఫైన్డ్ ఐపీఎస్ కానీ కన్ఫైన్డ్ ఐఏఎస్ కానీ అవుతారు.
అవును
అంటే రాష్ట్రంలో ఉన్న ఇది అత్యుత్తమ సర్వీస్, అంటే ఈక్వల్ టు upsc ప్రమాణాలతో జరుగుతుందని చెప్పేసి నెక్స్ట్ ఈ సర్వీస్ పొందితే మనం రాష్ట్రంలో అత్యుత్తమ పొజిషన్ పోవచ్చు అని చాలా మంది ఉద్యోగులు వెయిట్ చేస్తున్నారు.
అవును
సో నోటిఫికేషన్ మొదలైన కాంచి చాలా ఇష్యూస్ తోటి ఈ నోటిఫికేషన్ ఎప్పుడూ గడుస్తూనే ఉంది. ప్రిలిమ్స్ మూడు సార్లు జరగడం కానీ, మెయిన్స్ ముందు జియో ట్వంటీ నైన్ గురించి కానీ ఇష్యూస్ జరగడం కానీ, ఎట్టకేలకు ప్రభుత్వం మెయిన్స్ ఎగ్జామ్ పెట్టింది. మెయిన్స్ ఎగ్జామ్ జరిగిన తర్వాత ఎప్పుడైతే ఫలితాలు ప్రకటించడం మొదలుపెట్టిందో అప్పటి నుంచి సమస్యలు ఎదుర్కొంటూనే ఉంది కమిషన్. సో మొదటిగా అసలు రిజల్ట్స్ వచ్చే వరకు ఎవరికి ఎలాంటి అనుమానాలు లేవు. ఎప్పుడైతే రిజల్ట్స్ రావడం స్టార్ట్ చేసినాయో అప్పటికి తెలుగు మీడియం అభ్యర్థుల్లో కానీ ఇంగ్లీష్ మీడియం అభ్యర్థుల్లో కానీ చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దాని గురించి ఈ అభ్యర్థులంతా కలిసి హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. సో హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసి నేను దాని గురించి వాదోపవాదాలు జరిగిన తర్వాత హైకోర్టు అనేది ఒక నిర్ణయం తీసుకుంది. ఈ ప్రాసెస్ మీరు ఓన్లీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకే జరపండి, జరిపి అక్కడితో ఆపండి, తుది ఫలితాలు మాత్రం అంటే నియామక పత్రాలు మాత్రం హైకోర్టు యొక్క గైడ్ లైన్స్ ప్రకారమే మీరు ఇవ్వాలని tgpsc కి చిన్న మొట్టికాయలు టైప్ వేసింది అనమాట.
అవును
సో దాని గురించి అసలు మన తరపు అభ్యర్థులు కోర్టులో ఏం సబ్మిట్ చేశారో దానికి రెస్పాండెంట్గా కమిషన్ ఏమి ఇచ్చింది అనేది ఒకసారి మనం తెలుసుకుంటే, అభ్యర్థులు హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో ఏముందో చూద్దాము, దానికి కౌంటర్గా కమిషన్ ఏం దాఖలు చేసిందో మనం నీకు క్లుప్తంగా వివరిస్తాం.
ఓకే.
మొదటగా అభ్యర్థులు ఒక నాలుగు అంశాల పైన వాళ్ళు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. ఆ నాలుగు అంశాలు ఏంటి అంటే, ఒకటి, ప్రిలిమ్స్లో రాసిన అభ్యర్థుల కంటే మెయిన్స్లో రాసిన అభ్యర్థుల సంఖ్య అనేది పది మంది పెరిగారు. అంటే ప్రిలిమ్స్లో ప్రిలిమ్స్ రిజల్ట్కి మైనస్ మెయిన్స్ రిజల్ట్కి ఒక టెన్ టెన్ మెంబర్స్ అనేటోళ్ళు ఎక్కువ వస్తారు. వీళ్ళు ఎక్కడి నుంచి వస్తారు? మొదటి ఆరోపణ ఇది, ఓకేనా. రెండవది, కమిషన్ ఏం చెప్పింది అంటే తన యొక్క వెబ్ నోట్లో ఉర్దూ మీడియంలో రాసిన వాళ్ళు కేవలం తొమ్మిది మంది అని చెప్పింది.
ఉర్దూ మీడియం సంబంధించి.
ఉర్దూ మీడియం సంబంధించిన వాళ్ళు, ఉర్దూ మీడియంలో గ్రూప్ వన్ మెయిన్స్ రాసిన వాళ్ళు.
ఓకే.
కానీ మొన్న సాక్షి పేపర్ ఉంది కదా, సాక్షి ఎడిటర్కు సమ్ వాళ్ళు ఒక కౌంటర్ లాగా ఒకటి ఇచ్చారు అనమాట.
ఓకే.
దాంట్లో ఉర్దూ మీడియం వాళ్ళు పది మంది అని చెప్తుంది. ఈ ఉర్దూ మీడియం ఎక్స్ట్రా వచ్చిన వన్ మెంబర్ ఎవరు?
ఓకే. ఉర్దూ ఇప్పుడు ఉర్దూ మీడియంలో ఒక క్యాండిడేట్ ఎక్కువ వచ్చారు, మనకు ఇచ్చిన జాబితాలో పది మంది ఎక్కువ వచ్చారు.
ప్రధానంగా పది మంది ఎక్కువ వచ్చారు.
ఓకే.
ఓకే, ఈ రెండు క్లియర్ కదా. నెక్స్ట్ థర్డ్ ఏంటంటే ఓన్లీ మన కోటి ఉమెన్స్ కాలేజ్ అని ఉంది, దాంట్లో పద్దెనిమిదవ సెంటరు పంతొమ్మిదవ సెంటర్ అని రెండు సెంటర్లు పెట్టారు.
ఓకే.
దీంట్లో ప్రధానంగా ఓన్లీ మహిళలకే మహిళలకే కేటాయించిన సీట్లు. అయితే అభ్యర్థులు ఏమంటారంటే అందరూ ఎదురు రాశారు.
అంటే ఓన్లీ మహిళా అభ్యర్థులే ఎగ్జామ్ సెంటర్లో పరీక్ష రాశారు.
అయితే మన అభ్యర్థులు ఏమో వాదిస్తున్నారు అంటే ఇది టిఎస్పిఎస్సి అనేది ఒక కాన్స్టిట్యూషన్ అథారిటీ, ఇక్కడ జెండర్ డిస్క్రిమినేషన్ అని జరిగింది, అమ్మాయిల్ని ఒక్కరు ఎట్లా చేస్తారని చెప్పేసి ఇది ఒకటి వేసినారు.
ఓకే.
ఇంకోటి ప్రధానమైన ఆరోపణ ఇంకొకటి ఏంటి అంటే ఒక కరీంనగర్కి చెందిన అభ్యర్థి కరీంనగర్ చెందిన అభ్యర్థి ఆమెకి పరీక్ష ఫలితాలు ఎప్పుడైతే వెబ్సైట్లో క్యాండిడేట్ ఇండివిజువల్ లాగిన్లో వాళ్ళ యొక్క subject wise marks English plus six subjects marks పెట్టినప్పుడు ఆ అమ్మాయికి ఫోర్ ఎయిటీ టూ మార్క్స్ వచ్చినాయి, నాలుగు వందల ఎనభై రెండు మార్క్స్ వచ్చినాయి.
అంటే ఇది ఇంగ్లీష్ తోటి కలిపా మిగతా ఆరు సబ్జెక్టుల మిగతా ఆరు.
ఇంగ్లీష్ లేకుండా మిగతా ఆరు సబ్జెక్టులకు నాలుగు వందల ఎనభై రెండు మార్క్స్ వచ్చినాయి.
ఓకే.
సో ఈ మార్క్స్ తోటి తనకు మంచి సర్వీస్ వస్తుంది, ఓకేనా, టాప్ సర్వీస్ వస్తుంది మహిళ కాబట్టి.
టాప్ సర్వీస్ వస్తుంది.
కానీ ఎప్పుడైతే రీకౌంటింగ్ అయిపోయి జిఆర్ఎల్ పెట్టిర్రో, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ పెట్టిర్రో, తను తన మార్క్ చూసి అవాకైంది. ఎందుకు అంటే ఫోర్ ఎయిటీ టూ మార్క్స్ వచ్చిన అమ్మాయికి కేవలం ఫోర్ ట్వంటీ టూ మార్క్సే వస్తున్నాయి,
అంటే ఇప్పుడు రీకౌంటింగ్ పెట్టిన అభ్యర్థికి ఇంకా తక్కువ మార్కులు వచ్చాయి.
తక్కువ మార్కులు వచ్చినాయి.
ఓకే.
That అరవై మార్కులు మైనస్ వచ్చినాయి.
ఓకే. అరవై మార్కులు అంటే మామూలు విషయం కాదు ఇది.
ఈ అరవై మార్కులు తక్కువ వచ్చినాయి. ఇది నాలుగో సమస్య. ఈ నాలుగిటి మీద మన అభ్యర్థుల తరపున రచనారెడ్డి గారు, మేడం రచనారెడ్డి గారు పిటిషనర్ తరపున వాదనలు వినిపించారు.
Okay. ఓకే.
దానికి కౌంటర్గా tgpsc ఏం చేస్తుంది అంటే, కౌంటర్గా ఏం చెప్పింది అంటే, ఈ పది మంది అభ్యర్థులు అనేటోళ్ళు కరెక్ట్ ఎక్కువనే వచ్చారు, ఇది వాస్తవమే. వాళ్ళు మేము ఎగ్జామ్ రోజు అన్ని సెంటర్స్ నుంచి డేటా తీసుకునే లోపు మాకు కొంచెం మిస్ మ్యాచ్ అయింది డేటా, సో అందుకే మేము వెబ్ నోట్లో ఇచ్చినాము, ఇది వచ్చిన టెంటేటివ్ డేటానే, తర్వాత ఇది పెరగవచ్చు తగ్గొచ్చు అని ఇచ్చిందని దానికి దీనికి కౌంటర్ ఇచ్చింది, ఓకేనా.
ఓకే. ఓకే.
ఈ రెండో కౌంటర్ వచ్చేసి ఉర్దూ మీడియంలో తొమ్మిది మంది నుంచి పది మంది ఎట్లా అయ్యారు అంటే మేము పది మందే ఇచ్చినాము అని చెప్తుంది. వెబ్ నోట్ డిలీట్ చేసేసుకుంది tgpsc,
ఓకే.
ప్రాథమికంగా తొమ్మిది మందికి సంబంధించి ఇచ్చారు.
తొమ్మిది మంది వచ్చింది, ఇప్పుడు పది మంది వచ్చిందని చెప్తుంది.
ఓకే.
సో దీని గురించి ఎలాంటి క్లారిటీ ఇంక ఇయ్యలేదు. మూడోది వచ్చేసి ఎయిటీన్ నైన్టీన్ సెంటర్లో ఓన్లీ ఉమెన్స్ని ఎందుకు వేసారు అని అడిగితే, ఇది ఉమెన్స్ కాలేజ్ కాబట్టి ఇక్కడ ఓన్లీ విమెన్ ఫెసిలిటీసే ఉంటాయని చెప్పిండు చెప్పిండు.
ఓకే.
దానికి పిటిషన్ తరపున రచనారెడ్డి గారు ఏం చెప్పిర్రు అంటే, ఇటువరకు మరి దీంట్లో చాలా ఎంట్రన్స్ ఎగ్జామ్ జరిగినాయి, దాంట్లో మేల్స్ వేసారు కదా అని చెప్పేసి ప్రూఫ్స్తో సహా హాల్ టికెట్స్తో సహా తీసుకొచ్చి చెప్పింది. ఓకేనా?
అయితే మనకి ఇప్పటి వరకు జరిగిన ఎగ్జామ్స్లలో ఎప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో జెండర్ బేస్డ్గా ఎగ్జామ్ సెంటర్స్ కేటాయించడం అనేది ఎప్పుడు జరగలేదు.
జరగలేదు జరగలేదు జరగలేదు. అయితే కోటి ఉమెన్స్ కాలేజ్ వాళ్ళు ఏం చెప్పారు అంటే, అఫీషియల్స్ మాకు ఓన్లీ ఉమెన్స్ అయితే వేయండి, మాకు వేరే మేల్స్ వస్తే మాకు ఇక్కడ టాయిలెట్స్ కానీ ఫెసిలిటీస్ కానీ మేము ఇవ్వలేము అని చెప్పారట.
ఓకే.
సో అని కమిషన్ చెప్తుంది, కమిషన్ తరపున న్యాయవాది చెప్తుండు. కానీ ఇటువరకు ప్రీవియస్గా దాంట్లో upsc మెయిన్స్ జరిగింది, దాంట్లో మేల్స్ ఫీమేల్స్ ఇద్దరు రాశారు.
ఓకే.
దానికి సంబంధించిన హాల్ టికెట్స్ అయినా మన అభ్యర్థుల తరపున వచ్చిన అడ్వకేట్ గారు, లాయర్ జడ్జి గారు చూపించడం జరిగింది. ఇంకోటి
సివిల్ సర్వీస్ ఎగ్జామ్ కండక్ట్ చేసిన సెంటర్లో కూడా మేల్స్ ఫీమేల్ సర్వీసెస్ చెప్పకపోవడం ఇది హాస్యాస్పదంగా ఉంది.
ఈ హాస్యాస్పదం అంటే అది tgpsc వాళ్ళు దాన్ని అలా కౌంటర్ చేశారు దానికి.
ఓకే.
నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మెయిన్ సమస్య, ఈ కరీంనగర్ నుంచి వచ్చిన అమ్మాయిని ఫోర్ ఎయిటీ టూ మార్క్స్ వచ్చినాయి నాకు అని ఆ అమ్మాయి చేస్తే మొదట ఏమంటుండంటే కమిషన్ తరపున ఉన్న అడ్వకేట్ గారు జీపీ ఆయన రాజశేఖర్ రెడ్డి అనుకుంటా, గవర్నమెంట్ ప్లీడరు, ఆయన ఏమంటున్నట్టు అసలు ఈ అమ్మాయి అనేట ఆమె పిటిషనర్లో లిస్టులో లేదు, సో ఆమె లేని ఆమె గురించి ఇక్కడ ఎట్లా వాదిస్తారు, ఆమె సపరేట్గా ఒక పిటిషన్ వేసుకోమను అప్పుడే వాదిద్దామని చెప్పిండు.
ఓకే.
అయితే దాని జడ్జి గారు ఫస్ట్ మీరైతే వాళ్ళు చెప్పారు కదా కౌంటర్ దానికి ఇవ్వండి అని చెప్తే, ఆ అమ్మాయి మార్క్స్ వచ్చింది ఆమెకు ఫోర్ ట్వంటీ టూ మార్క్సే, కానీ ఆ అమ్మాయి ఫోర్జరీ చేసుకుని వచ్చింది అని చెప్తుండు.
అంటే ఫోర్జరీ అంటే ఏది ఫోర్జరీ చేసుకున్నది?
అంటే అమ్మాయికి ఫోర్ ట్వంటీ టూ వస్తే ఆ మార్క్స్ని ఫోర్ ఎయిటీ టూ మార్క్స్కి ఫోర్జరీ చేసుకొని వచ్చింది, ఆ అమ్మాయి మీద మేము క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాము, ఆ అమ్మాయి ఒకవేళ ప్రూవ్ అయితే ఎలాంటి సమస్యలుగా ఎదుర్కోవాల్సి ఉందని చెప్పేసి కమిషన్ తరపు అడ్వకేట్ అన్నాడు.
అంటే ఫోర్జరీ చేసుకున్నది ఆస్కారం వాళ్ళు వాళ్ళు పబ్లిష్ చేసిన వెబ్సైటే కదా tgpsc అనేది.
అయితే డౌన్లోడ్ ఫైల్ ఉందా అని అడుగుతుండు ఎవరు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఆయన.
ఓకే.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ మనకు డౌన్లోడ్ పీడిఎఫ్ ఇవ్వలే, జస్ట్ వెబ్సైట్లో లాగిన్ అవుతాము, మార్క్స్ వస్తాయి, దాన్ని ప్రింట్అవుట్ తీసుకోవచ్చు, అదొకటి ఆప్షన్.
అవును.
డౌన్లోడ్ పీడిఎఫ్ ఉంటే మనకు తెలిసిపోయింది ఏ టైంలో పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకున్నది. సో అతను చాకచక్యంగా నాకు డౌన్లోడ్ ఏమన్నా ఉందా ఫైల్ అంటే, అప్పుడు మన అభ్యర్థుల తరఫున వచ్చిన లాయర్ గారు ఏం చెప్పారు అంటే, మాకు tgpsc వెబ్సైట్ యొక్క దేంట్లోనైతే మార్క్స్ ప్రకటించారో ఆ మార్క్స్ ప్రకటించిన దాంట్లో లాగుడ్ చేంజ్డ్ హిస్టరీ నాకు ఇవ్వమని చెప్పింది.
అవును.
లా మనం దాంట్లో ఏమైనా చేంజ్ చేస్తాం కదా, ఈ హిస్టరీ నాకు ఇవ్వమని చెప్పింది. అయితే దానికి జడ్జి గారు స్పందిస్తూ, కమిషన్ మీ యొక్క హిస్టరీ ఎప్పుడైతే వెబ్సైట్లో మార్కులు ప్రకటించారో అప్పటి నుంచి జిఆర్ఎల్ ప్రకటించే వరకు tgpsc వెబ్సైట్లో ఏ వెబ్సైట్లో అయితే మార్క్స్ ఉన్నాయో దాని యొక్క చేంజ్ హిస్టరీ మొత్తం తీసుకొని రండి అని చెప్పింది.
ఆ వెబ్సైట్లో మొత్తం మన లాగిన్ ఇన్ఫర్మేషన్ మొత్తం
అంటే ఎప్పుడెప్పుడు చేంజ్ చేసేసారు, ఎప్పుడు ఏమైనా చేంజెస్ అయినాయా ఏంది అనేది చూపిస్తుంది, డిలీట్ చేసిర్రు అనేది.
ఏమైనా అప్డేట్ పెట్టారా, డిలీట్ చేసారా అనేది హిస్టరీ మొత్తం.
ఇప్పుడు ఈ అమ్మాయి మార్క్స్ మారినా లేదో తెలుస్తుంది కదా. సో అప్పుడు జడ్జి గారు ఏం చెప్పారు అంటే, ఒకవేళ అమ్మాయి ఫోర్జరీ చేస్తే అమ్మాయి న్యాయపరమైన చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ కమిషనే దాన్ని చేంజ్ చేస్తే కమిషన్ న్యాయపరమైన చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తుందని జడ్జి గారు క్లియర్గా చెప్పి చెప్పడం జరిగింది.
ఓకే, అయితే ఇదొక ఇష్యూ.
ఓకే.
ఈమె చెప్పిన మార్కులు ఒక ఇష్యూ. అభ్యర్థులు ప్రధానంగా ఆరోపిస్తున్నది ఏంటంటే, ఈ మధ్య మొన్న బీటెక్ అయిపోయిన అభ్యర్థులు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు పాస్ అవుట్స్ అభ్యర్థులు ఎక్కువ మార్కులు అంటే ఫోర్ ఫిఫ్టీ ప్లస్ స్కోర్ సాధించారు.
Okay. ఓకే.
దాదాపు పదేళ్ల నుంచి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు, ముఖ్యంగా తెలుగు మీడియం అభ్యర్థులు ఎంతో విశ్లేషణాత్మకంగా రాసినప్పటికీ వాళ్ళకి తగినంత స్కోర్ పడలేదని ప్రధానంగా ఈ తెలుగు మీడియం అభ్యర్థులు బాగా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Yes. Okay. Okay.
ముఖ్యంగా first paper general essay, last paper Telangana ఉద్యమం, ఈ రెండు పేపర్లలో ఎంతో విశ్లేషణ రాసినప్పటికీ మొన్న పాస్ అవుట్స్కి డెబ్బై ఎనభై మార్కులు యావరేజ్ వేశారు.
Okay.
మాకు యాభై నుంచి మార్కులు అరవైకి మించి పడలేదని ఎక్కువ మంది ఆరోపిస్తున్నారు.
Okay. Okay.
అసలు ఇది నిజమే అంటారా? ఇప్పుడు తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందంటారా ఈ విషయంలో?
అయితే ప్రధానంగా మీరు చెప్పినట్టు తెలుగు మీడియం అభ్యర్థులు ఫస్ట్ నుంచి వాళ్ళ రిజల్ట్ వచ్చిన నుంచి వారి యొక్క ఆవేదనను వ్యక్తం చేస్తారు. ఎందుకు అంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళతో పోల్చుకుంటే తెలుగు మీడియం వాళ్ళకి చాలా తక్కువ మార్కులు పడ్డాయని చెప్పి కౌంటర్ ఇస్తూనే ఉన్నారు, భారీగా తక్కువ వచ్చినాయని.
భారీగా తక్కువ వచ్చాయని ఆరోపణ.
అయితే tgpsc ఏం చెప్తుంది అంటే ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వరకు ఇంగ్లీష్ మీడియం రాసిర్రు, forty percent something fifty five whatever it maybe near by పద్నాలుగు వేల మంది ఇంగ్లీష్ మీడియం రాసిర్రు, ఎనిమిది వేల మంది తెలుగు మీడియం వాళ్ళు రాసిర్రు.
okay.
సో సంఖ్య తక్కువ ఉంది కాబట్టి ఇంగ్లీష్ మీడియం వాళ్ళే ఎక్కువ సెలెక్ట్ కావడానికి ఆస్కారం ఉంది అని tgpsc తన యొక్క చెప్తుంది, వైఖరిని చెప్తుంది.
ఓకే.
కానీ అభ్యర్థులు ఏమంటారు అంటే తెలంగాణ ఉద్యమం కానీ తెలంగాణ సంబంధించిన ఏ అంశాలు కానీ upsc ప్రిపేర్ అయిన వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి అంత అవగాహన లేదు. ఎందుకంటే నాకు సోర్సెస్ కానీ మార్కెట్లో కానీ అన్ని తెలుగు మీడియంలో ఉన్నాయి.
అవును.
ఇంకోటి ఉద్యమం అనేది మంచిగా రాయాలంటే తెలుగు మీడియంలోనే బాగా అనలిటికల్గా సైంటిఫిక్గా రాస్తారని చెప్పేసి వీరి యొక్క వాదన. సో అదొకటి అంశం. ఇంకా సీనియర్ అభ్యర్థులు జూనియర్ అభ్యర్థులు అంటారు. ఆల్రెడీ స్కూల్ టీచర్లు కానీ ఇతర ఉద్యోగాలు చేసే వాళ్ళు కానీ ఒక పది సంవత్సరాల నుంచి గ్రూప్ వన్ కోసమే వాళ్ళు శ్రమిస్తూ ఉన్నారు.
అవును.
వీళ్ళకి నలభై మార్కులు యాభై మార్కులు ఇలా వస్తున్నాయి. ఇంకొకటి హాస్యాస్పదం ఏంటంటే తెలంగాణ ఉద్యమం బుక్ రాసిన వాళ్ళకి నలభై మార్కులు రావట్లే. తెలంగాణ ఉద్యమం బుక్ రాసిన వాళ్ళకి నలభై మార్కులు రావట్లేదు. అదే ఇరవై రెండు ఇరవై మూడులో బీటెక్ పాస్ అయిన వాళ్ళకి కానీ అని వీళ్ళు వీళ్లకు మార్క్స్ ఎక్కువ వచ్చినాయని చెప్పేసి ఇక్కడ ఉన్న సీనియర్ అభ్యర్థులు వాదోపవాదాలు చేస్తున్నారు.
అంటే దీన్ని బట్టి మనకి ఇక్కడ ఏమర్థమవుతుందంటే దిద్దడంలో మూల్యాంకనంలో పొరపాటు జరిగినట్టు క్లియర్గా తెలుస్తుంది.
అదే.
అయితే అభ్యర్థులు ఏం ఆలోచిస్తున్నారు, మనకి సబ్జెక్టుకు సంబంధించిన నిపుణులు లేకుండా మొత్తం పద్దెనిమిది మంది పద్దెనిమిది సబ్జెక్టులు ఉంటే మనకి ఓన్లీ పన్నెండు మంది సబ్జెక్టుల నిపుణులతోటే ఈ పేపర్లు దిద్దించినట్టు ఈ అభ్యర్థులు వాదన చేస్తున్నారు.
ఓకే. ఎస్.
దీనిలో ఎంతవరకు నిజం ఉంది?
అదే ఒకసారి మళ్ళీ చెప్పండి, అర్థం కాలేదు.
మొత్తం మనకి ఈ మొత్తం ఆరు పేపర్లకు సంబంధించి పద్దెనిమిది సబ్జెక్టులకు సంబంధించిన నిపుణులు దిద్దాల్సి ఉంది పేపర్లు.
Okay. Okay okay okay
అయితే ఈ పద్దెనిమిది పేపర్ని ఓన్లీ పన్నెండు మంది సబ్జెక్టుల నిపుణులే దిద్దారని ఎక్కువ మంది అభ్యర్థులు ఆరోపణలు చేస్తున్నారు.
okay.
అయితే ఈ ఆరోపణలు ఇవి ఈ ఈ ఈ సబ్జెక్టులు అనేది పన్నెండు మంది నిపుణులే దిద్దారా?
Okay okay. ఓకే,
దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది?
అయితే tgpsc కరెక్షన్ తర్వాత మన రీసెంట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇట్లా అవకతవకలు జరుగుతాయని అభ్యర్థులు ఆరోపించేటప్పుడు కమిషన్ ఒక వెబ్ నోట్ రిలీజ్ చేసింది.
అవును.
దాంట్లో ఏంటంటే ఏ సబ్జెక్ట్కి ఎంతమంది ఫ్యాకల్టీ దిద్దిరు, ఏ సబ్జెక్ట్ని ఏ ఫ్యాకల్టీ దిద్దిండు అనేది చెప్పేదానికి కొన్ని చేసారు అనమాట.
అవును.
సో మనకు గ్రూప్ వన్ ఉన్న సబ్జెక్ట్కి సుమారుగా ఒక పద్దెనిమిది మంది ప్రొఫెసర్లు అవసరం. అంటే పద్దెనిమిది ఏరియాలో నిష్ణాతులైన ప్రొఫెసర్ అనేది మనకు అవసరం.
సబ్జెక్టులకు సంబంధించిన నిపుణులు.
కానీ tgpsc మాత్రం పన్నెండు మంది సబ్జెక్ట్ ప్రొఫెసర్లతోటే పేపర్ కరెక్షన్ దిద్దించింది. అయితే మెయిన్గా వీళ్ళు ఆరోపణ చేస్తుంది ఏంటంటే ఎకానమీ పేపర్లో మనకు మూడు మూడు సెక్షన్స్ ఉంటాయి ఎకానమీలో.
అవును.
ఇండియన్ ఎకానమీ ఒకటి, తెలంగాణ ఎకానమీ ఒకటి, ఎన్విరాన్మెంట్ అండ్ డెవలప్మెంట్ ఇష్యూస్ అని సంథింగ్ ఒకటి ఉంటుంది paper, environment issues. So economy అంటావా సెక్షన్ వన్ సెక్షన్ టూ ఎవరైనా దిద్దొచ్చు, కానీ ఒక ఎన్విరాన్మెంట్ వచ్చేసి దానికి ఎకాలజీ ఫ్యాకల్టీ ప్రొఫెసర్ దిద్దాలంట.
అవి రెండు ఒక తీరుగా ఉంటాయి, కానీ ఎక్కడ ఎన్విరాన్మెంట్కి వచ్చేసరికి కంప్లీట్ డిఫరెంట్.
కానీ మనకి ఎకాలజీకి ఎలాంటి ప్రొఫెసర్ని వీళ్ళు అటాచ్ చేయలేదు, ఎవాల్యుయేషన్కి పిలవలేదు.
అవును.
సో అసలు ఎన్విరాన్మెంట్ పేపర్ ఎవరు కరెక్షన్ చేసిరు అనేది అదొక వాదన.
ఓకే.
ఇంకొకటి ఉద్యమ చరిత్ర అనేది ఏ డిగ్రీ లెవెల్లో కానీ ఎక్కడా కానీ మనకు రీసెర్చ్ కానీ సబ్జెక్ట్స్ కానీ ఎక్కడా లేదు.
అవును.
సో ఉద్యమ చరిత్ర పేపర్లో అసలు ఎవరు దిద్దిరు, అసలు ఉద్యమ చరిత్రలో నిష్ణాతులైన ప్రొఫెసర్ ఎవరు అనేది ఇది ఒకటి వాదన.
ఓకే.
ఇది జరుగుతూ ఉంది. సో మనకు కోర్టు కోర్టు ఏం చెప్తుంది అంటే కోర్టు ఇవన్నీ ఏం పట్టించుకోదు. కోర్టుకి ఏం కావాలి, ఎగ్జామ్లో ఏం తప్పు జరిగిందో ఒక టెక్నికల్ ఎవిడెన్స్ మనం తీసుకొని పోతే కోర్టు అనేది దాని మీద పరిశీలన చేసి ఈ ఎగ్జామ్లో అవకతవకలు జరిగినాయా లేదనేది జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసుకుని అప్పుడు నిర్ణయం తీసుకుంటాయి. ఇవన్నీ ఏంటంటే మన ఊహాగానాలు. సో ఈ ఊహాగానాలతోటి మనకి ఏది కాదని చెప్పేసుకుని అభ్యర్థులు కేవలం ఒక టెక్నికల్ పాయింట్స్ నాలుగు తీసుకుని పోయి కోర్టు ముందు పెట్టడం జరిగింది.
ఓకే.
సో నిన్న జడ్జి గారు అన్ని వాదోపవాదనలు కమిషన్ తరపు అడ్వకేట్ గారు కానీ మన పిటిషన్ తరపు అడ్వకేట్ గారు కానీ రచనారెడ్డికి రాజశేఖర్ సార్ రెడ్డికి ఇద్దరికి మధ్య చాలా వాదోపవాదాలు జరిగినాయి. ఫైనల్గా కమిషన్ ఏమన్నా మన జడ్జి గారు ఏమన్నారు అంటే ఎగ్జామ్ను ఆపితే ఏమన్నా అవుతుంది అంటే I mean ఈ ప్రాసెస్ను ఆపితే ఏమన్నా అవుతుంది అని అడిగిండు.
ఓకే.
అడిగితే ఏమంటే గవర్నమెంట్ ప్లీడర్ వచ్చేసి నిలబడి, సార్ ఇది ఫస్ట్ నుంచి ఏదో సమస్యలు ఎదుర్కొంటూ వస్తుంది సార్, ఇట్లా వదిలిపెడితే కష్టమవుతుంది, సో దీన్ని ఏదో ఒకటి చేయాలి అంటే మీరు ఆపండి, ప్రాసెస్ ఆపండి, తర్వాత మెల్ల చూసుకుంటే సార్ ప్రాసెస్ ఆపొద్దు సార్, చాలా ఇష్యూస్ అయితే ఆయన అంటుండు.
ఓకే.
మన అభ్యర్థుల తరపు రచనారెడ్డి గారేమో సార్ దీంట్లో చాలా లోపాలు ఉన్నాయి, ఇది ఆపాల్సిందే, లేకపోతే ముందుకు పోతే కష్టమైతే ఈమె వాదిస్తుంది. సో జడ్జి గారు ఫస్ట్ ఏమనుకున్నట్టు అసలు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆపేద్దాం అనుకుంటారు. అప్పుడు గవర్నమెంట్ ప్లీడర్ లేదు సార్ ఇది ఆపితే బాగుండదు, ఆల్రెడీ స్టార్ట్ అయింది అని చెప్తే అన్నీ ఆలోచించినాక జడ్జి గారు ఏమన్నారు అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుని దానివల్ల ఏమవుతుంది, వెరిఫికేషన్ చేసుకొని నష్టమేం లేదు, సో మీరైతే వెరిఫికేషన్ చేసుకోండి, దాని తుది ఫలితాలు మాత్రం మేము ఇచ్చిన డైరెక్షన్లో చేయమని చివరికి జడ్జి గారు అది చెప్పిండు.
ఓకే. అవును, వాస్తవంగా సర్టిఫికేట్ చేయడం వల్ల వచ్చే నష్టం ఏం లేదు మనకి.
సర్టిఫికేట్ వెరిఫికేషన్ వరకే గ్రూప్ వన్ సర్వీస్ సంబంధించిన ప్రక్రియ అనేది ఉంటుంది. తర్వాత హైకోర్టు గైడ్ లైన్స్ ప్రకారమే తుది ఫలితాలు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వాలా ఇవ్వద్దా అనేది హైకోర్టు ఇచ్చే తీర్పుపైనే ఉత్కంఠంగా ఉన్నదనమాట.
ఓకే.
సో అది ఏమి ఇస్తుంది అనేది దానికోసం అభ్యర్థులు వెయిట్ చేస్తారు. ఇది దీని యొక్క ఇష్యూ.
మళ్ళీ మళ్ళీ ఎప్పుడు ఉంది విచారణ ఈ ఇష్యూకి సంబంధించి?
ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు ఉంటుందని చెప్పినారు జడ్జి గారు.
ఓకే.
ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు నాడు అయితే జడ్జి గారు ఏంటంటే జడ్జి గారికి అసలు క్లారిటీ రావట్లే.
వీళ్ళ తింటున్నాడు, వాళ్ళ తింటున్నాడు, ఆయన కొంచెం టైం కావాలి కదా. సో మొత్తం స్టడీ చేసుకుని ఆయన టెక్నికల్ టీమ్ తోటి పెట్టుకొని ఆయన కావాల్సిన వివరాలను తెప్పించుకుంటాడు. సో తెప్పించుకున్న తర్వాత అది జరుగుతుంది. అభ్యర్థులు మాత్రం వాళ్ళ వాళ్ళ వైపే తీర్పు వస్తుందని వీళ్ళు ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. కమిషన్ ఏమో ఏది ఏమైనా కానీ అపాయింట్మెంట్లు ఇచ్చేసి వాళ్ళకు బహిరంగంగా మీటింగ్ పెట్టి వాళ్ళకి అపాయింట్మెంట్ చేయాలని ప్రభుత్వం ఎదురు చూస్తుంది. ఈ తీర్పుల ఈ తుది ఫోర్లో ఎవరు గెలుస్తారు అనేది మనం చూడాలి. అదే
సో ఇది ఫ్రెండ్స్, మన అభ్యర్థి నరేష్ ఈ గ్రూప్ వన్ ఇష్యూకి సంబంధించి నిన్న జరిగిన కోర్టు వాదనలో మనకి కొంచెం ప్ర వివరంగా చెప్పే ప్రయత్నం చేశారు. అయితే గ్రూప్ వన్ సంబంధించి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. తుది నియామక పత్రాలు మాత్రం ఇవ్వడంలో స్టే విధించింది. మళ్ళీ తదుపరి విచారణ మనకి ఏంటి అనే విషయం తెలియాలి అంటే ఏప్రిల్ ట్వంటీ ఎయిత్న మళ్ళీ అక్కడ మనకు వాదనలు వింటుంది హైకోర్టులో. ఆ తర్వాత మనకి ఈ విషయం గురించి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ group one issue ఈ ఈ నియామకాలకు సంబంధించి తొందరలోనే క్లియర్ అయ్యి ఒక పర్ఫెక్ట్ వర్డిక్ట్ వస్తుందని మనం ఆశిద్దాం. దీనికి సంబంధించి మళ్ళీ ఏ ఇష్యూ అయితే ఆ ఇష్యూ మీద కంటిన్యూస్గా మన గ్రూప్ వన్ అభ్యర్థులతోటి ఎప్పటికప్పుడు చర్చిద్దాం. మీకు దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు అవుట్పుట్ అప్డేట్స్ ఇస్తానికి ప్రయత్నిస్తాము. ఇది ఈ వీడియోకి సంబంధించి. ఈ వీడియో నచ్చితే మీకు ఒక లైక్ చేయండి. కొత్తగా చూసినట్టయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి. గ్రూప్ వన్ అభ్యర్థులకు సంబంధించి నిజంగా అన్యాయం జరుగుతున్నట్టు, ఏమేమి అన్యాయం జరుగుతుందో మీరు భావిస్తున్నట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అందరికీ కొంచెం అవగాహన కల్పించే విధంగా ఉంటుంది. So thank you guys, please subscribe this channel. మరో మరో గ్రూప్ వన్ సంబంధించి మరో విషయంతో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you
nice.
thank you Naresh.